నీవు వరములిచ్చెదనంటివి సంతసంబున వరములియ్యవే నధరో ప్రాణేశ్వరా. సఖియరో నీకేమి వరములు కోరుకోవే కోమలి, కోరిన వరములు ఇచ్చెద కొరుకోవే సుందరి. అనిన మాట తప్పనని నాకభయమీయవే నాధరో, అనిన మాట తప్పనని నాకభయమీయవే నాధరో, అభయమిచ్చిన ఎంట నేను కొరెదాను వరములు. రసకులము నందు పుట్టే రామచంద్రుని గంటిని, రాసకులము నందు పుట్టి రామచంద్రుని గంటిని, కన్నపుత్రుడు భరత సాక్షిగా ఇచ్చదాను వరములు. భరతునకు పట్టాభిషేకము చేయబూనవెనాధరో, భరతునకు పట్టాభిషేకము చేయబూనవెనాధరో, రాములను పదునాలుగేండ్లు అడవులకు పంపుము. ప్రాణనాథ నాకు నీవో వరములిచ్చెదనంటివి, సంతసంబున వరములియ్యవే నధరో ప్రాణేశ్వర. హరిహరి ఇటువంటి ఘోర మాటలు నీవు పలుకనేల, హరిహరి ఇటువంటి ఘోర మాటలు నీవు పలుకనేల, ఎరవరములడుగవేనే ఇచ్చెదాను సుందరి. ముందుగా చెప్పిన మాటలు ఎందు బోయను నాధరో, ముందుగా చెప్పిన మాటలు ఎందు బోయను నాధరో, నన్ను చంపి రాజ్యమంతా ఎలుకో ప్రాణేశ్వర. ఘోరమైన మాటలకు కన్నీరు నింపే దశరథుడు, ఘోరమైన మాటలకు కన్నీరు నింపే దశరథుడు, ఏమి మాటలాడలేక మూర్ఛ చెందెను ధరణిపై. ప్రాణనాథ నాకు నీవో వరములిచ్చెదనంటివి, సంతసంబున వరములియ్యవే నధరో ప్రాణేశ్వర. అది కాపు.